రాష్ట్ర సార్వత్రిక సమ్మె విజయవంతం. లేబర్ కోడ్లను రద్దు చేయాలని కదం తొక్కిన కార్మికులు. రాష్ట్ర సార్వత్రిక సమ్మెలో భాగంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలో సిఐటియు, సిపిఎం, ఏఐటియు, సిఐ, సియుటిఐ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మున్సిపల్ కార్మికులు, హమాలీ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్ల టీచర్లతో మున్సిపల్ కార్యాలయం నుంచి బస్టాండ్ మీదుగా మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. భారీ సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు. మీడియాతో సిపిఎంఎల్ కామారెడ్డి జిల్లా కార్యదర్శి రామకృష్ణ, టీయూసీఐ జిల్లా కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ నాలుగు లెటర్ కోడ్లను రద్దు చేయాలంటూ కార్మికులకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. లేని ఎడల రాబోయే స్థానిక ఎన్నికల్లో కార్మికులు ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్తారని అన్నారు.
సమాన పనికి సమాన వేతనం విజయవంతం చేయండి. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, సార్వత్రిక సమ్మెను, సార్వత్రిక దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. పోరాడదాం కనీస వేతనాలకై, పోరాడదాం కనీస వేతనాలకై, పోరాడదాం లేబర్ కోడ్ల రద్దుకై. సమాన వేతనం, కార్మికుల ఐక్యత, కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు, సమాన పనికి సమాన వేతనం, విజయవంతం చేయండి. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, సార్వత్రిక సమ్మెను. చట్టాలను తీసుకురావడం, లేబర్ కోడ్లు తీసుకురావడం అన్యాయం. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కనీసం ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిది తొమ్మిది వేల రూపాయలు కూడా జీతాలు రానటువంటి స్థితి. వీళ్ళందరికీ మరోసారి పది పన్నెండు గంటలు పని చేయించే విధంగా చర్యలు చేపట్టడం దేనికి అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. కనీస వేతనాల చట్టం నెలకు ఇరవై ఆరు వేల రూపాయల కనీస జీతం ఉంటే తప్ప బతికేటటువంటి స్థితి లేదని సుప్రీంకోర్టులు అనేక నివేదికలు చెప్తే దానికి అనుగుణంగా జీతాలు పెంచేటటువంటి దాన్ని చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వం మరోసారి వెట్టి చాకిరీ చేయటం అనేది ఇది అన్యాయం. అందుకని ఈ దేశంలో ఉన్నటువంటి నలభై మూడు కోట్ల కార్మిక రంగం అంతా కూడా బయటకు వచ్చింది. ప్రజలందరి మద్దతు కూడగట్టుకొని ఈ ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా దేశవ్యాప్త సమ్మెకు మొత్తం కూడా ప్రజానీకం అందరూ కూడా మద్దతు ఇస్తున్నారు. ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
దేశవ్యాప్త సార్వత్రిక దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఈ సమ్మెని నిర్వహిస్తూ ఉన్నాం. కార్మికులు కేవలం రెక్కాడితే కానీ డొక్క నిండినటువంటి కార్మికుల పట్ల ఈరోజు దొంగసాటున పని పని గంటలు పెంచే విధంగా జీవోలు తీసుకొచ్చి ఈరోజు అమలు చేసుకునే విధంగా నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది సరైన విధానం కాదని చెప్పేసి కూడా కార్మిక సంఘాలుగా టీయూసీఐగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఇప్పటికి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి నేటి వరకు ఇరవై రెండు సార్వత్రిక సమ్మెలు, ఈరోజు ఇరవై మూడవ సార్వత్రిక సమ్మె జరగబోతుంది. ఈ సార్వత్రిక సమ్మెతో ఖచ్చితంగా నీకు రాబోయే రోజుల్లో బొందబెట్టే కార్యక్రమం కూడా కార్మికులు తీసుకుంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు వైపున తీర్పులు ఇస్తే ఆ తీర్పులను కూడా తుంగలో దొక్కే విధంగా పెట్టుబడిదారులకు అనుగుణంగా ఈరోజు ప్రభుత్వాలు వ్యవహారం చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు ప్రజల పట్ల ఎన్నుకోబడినటువంటి నరేంద్ర మోడీ కేవలం పెట్టుబడిదారుల కొరకే ప్రభుత్వాన్ని నడిపించే విధంగా ఈరోజు చట్టాలు చేస్తూ ఉన్నాడు. రిలయన్స్, అంబానీ, ఆదానీలకు భారతదేశాన్ని అప్పచెప్పే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే కార్యక్రమం తీసుకుంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. బ్రిటిష్ పాలనని తరిమి కొట్టినటువంటి కార్మిక లోకం, ప్రజాలోకం సిద్ధమైంది. తస్మత్ జాగ్రత్త నరేంద్ర మోడీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని గత పది సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ కార్మికులు నిరంతరం పోరాటం చేస్తూ ఉన్నారు, అల్పెరగని పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి కేటగిరీ వారిగా గుర్తించినటువంటి ఈరోజు కార్మికులందరికీ సమాన పనికి సమాన వేతనం వచ్చే అవకాశం ఉంది. కానీ తొమ్మిదిన్నర వేలు ఇచ్చి నేటికి జీతాలు ఇచ్చే పరిస్థితులు లేదు. జీతాలు అడగడానికి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తున్నది. అడుగుతే కానీ జీతాలు ఇచ్చే పరిస్థితులలో ఈ ప్రభుత్వాలు ఎవరి కొరకు ప్రభుత్వాలు పాలన చేస్తున్నాయని చెప్పేసి కూడా టీసీఐగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదే విధంగా కొనసాగితే రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రు కలిసి వాత పెట్టడానికి ప్రభుత్వాలు అట్లాగే ప్రజలు, కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా టీసీఐగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
సమాన వేతనం.